ప్రపంచ కుబేరుడు Tesla CEO Elon Musk artificial intelligence, humanoid రోబోలపై మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. AI విస్తృతి కారణంగా భవిష్యత్తులో ఉద్యోగం చేయడం అనేది ఒక ఆప్షనల్గా మారుతుందని, అంతేకాకుండా డబ్బు అవసరం కూడా అసంబద్ధంగా తయారవుతుందని ఆయన స్పష్టం చేశారు. వాషింగ్టన్లో జరిగిన యూఎస్-సౌదీ ఇన్వెస్ట్మెంట్ ఫోరంలో మస్క్ ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన పక్కనే ఎన్విడియా సీఈఓ జెన్సెన్ హువాంగ్ కూడా ఉన్నారు. దీనికి సంబంధించిన వీడియోను మస్క్ తన ఎక్స్ వేదికగా పంచుకున్నారు. మస్క్ తన సంభాషణలో AI శక్తిపై గట్టి విశ్వాసం వ్యక్తం చేశారు. AI robotics కలయికతో ప్రపంచం నుంచి పేదరికం పూర్తిగా పారదోలుతుందని ఆయన అన్నారు. పేదరికాన్ని ఆయన ఒక సామాజిక సమస్యగా కాకుండా ఇంజనీరింగ్ సమస్యగా అభివర్ణించడం విశేషం. AI robotics ప్రాథమిక వస్తువులు, సేవల ఖర్చులను గణనీయంగా తగ్గించబోతున్నాయి. తద్వారా పేదరికం అంతమవుతుంది. ఎన్నో ఎన్జీఓలు ప్రయత్నించినా సాధ్యం కానిదే AI humanoid రోబోలతో సాధ్యమవుతుంది. ఇవి అందరినీ ధనవంతులుగా మారుస్తాయని టెస్లా అధినేత పేర్కొన్నారు. ఈ హ్యూమనాయిడ్ రోబోల తయారీలో టెస్లా అగ్రగామిగా ఉండబోతోందని, ఇతర కంపెనీలు కూడా ఈ రంగంలోకి వస్తాయని ఆయన ప్రకటించారు. భవిష్యత్తులో మనుషులకు చేయడానికి పనులేమీ ఉండకపోవచ్చని మస్క్ అభిప్రాయపడ్డారు. దీనికి 10 ఏళ్లు పట్టొచ్చు లేదా 20 ఏళ్లు పట్టొచ్చు. రాబోయే రోజుల్లో ఉద్యోగం అనేది అవసరం కోసం కాకుండా కేవలం అభిరుచిని బట్టి చేసే రోజులు రాబోతున్నాయని తెలిపారు. ఉద్యోగాలు చాలా వరకు పనులు ఆప్షనల్గా మారనున్నాయి. ఇప్పుడు మనం స్పోర్ట్స్ లేదా వీడియో గేమ్స్ ఎలా ఆడుతున్నామో భవిష్యత్తులో ఉద్యోగం కూడా అలాగే మారుతుందని ఆయన వివరించారు. ఉదాహరణకు అవసరమైన కొందరు మాత్రమే కూరగాయలు కొనుక్కోవడానికి స్టోర్కి వెళ్లడం లేదా ఇంటి పెరట్లోనే పండించుకోవటం వంటి పనులు చేస్తారని, ఎందుకంటే వారికి ఆ పని చేయడం ఇష్టం కాబట్టి చేస్తారని మస్క్ తెలిపారు. ఎన్విడియా సీఈఓ జెన్సెన్ హువాంగ్ కూడా ఈ వేదికపై మాట్లాడుతూ AI ప్రభావం వల్ల ఉద్యోగాల్లో గణనీయమైన మార్పు వస్తుందన్న మస్క్ అభిప్రాయాన్ని బలపరుస్తూ మాట్లాడారు. మొత్తం మీద AI ప్రపంచాన్ని సంపూర్ణంగా మార్చబోతోందనే సంకేతాలను ఈ దిగ్గజాలు స్పష్టం చేశారు.